హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఇంకొక కొత్త రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటనుకుంటున్నారా? దొండకాయ రోటి పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా మనం ఒక బగోనా పెట్టుకోవాలి, అంటే చిన్న కడాయి పెట్టుకోండి. అది హీట్ అయిన తర్వాత పల్లీలను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలను డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి రోస్ట్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను అయితే ఇందులో వేసుకోవాలి. దొండకాయలు మంచిగా మగ్గాలన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు రోట్లో అయినా దంచుకోవచ్చు, లేదా మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా దొండకాయలు కాస్త మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా చింతపండు, ఒక రెండు చిన్న టమాటాలు కట్ చేసుకొని పెట్టుకోండి. వీటన్నింటిని ఒకటేసారి వేసేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇవన్నీ మంచిగా మగ్గిపోయేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కాస్త మగ్గిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము మిక్సీ జార్లో ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనము ఆల్రెడీ మగ్గించాం కదా ఈ దొండకాయ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం మెత్తగా చేయకుండా కాస్త బరకగానే చేసుకోండి. ఇదే విధంగా మనం రోట్లో కూడా దంచుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఇంకా రోట్లో దంచుకున్నట్టయితే. నేనైతే మిక్సీలోనే గ్రైండ్ చేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇందులో వేడి వేడి అన్నంలో ఇలాగే తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.